హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం స్టోరీలో ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా మరి? సమయం 7 అవుతూ ఉండడంతో అనీషా వస్తుంది అని ఆమె కోసం ఎదురు చూస్తూ హాల్లో ఆమె చెప్పినట్లే short and sleeveless T shirt వేసుకుని అటు ఇటు కంగారుగా తిరుగుతూ ఉన్నాడు వియాన్. 7 కాస్త 7:30 అయింది. అయినా కూడా ఆమె రాలేదు. అది చూసి తనకి భయపడి తోక ముడుచుకుని అటు నుంచి అటే పారిపోయింది అని అపార్థం చేసుకున్న వియాన్ రిలాక్స్డ్గా సోఫాలో కూర్చుని టీవీ ఆన్ చేశాడు. అప్పుడే అతని ఫోన్ రింగ్ అయ్యింది. ఈ టైంలో ఎవరబ్బా అని అనుకుంటూ ఆ ఫోన్ అందుకుని కాల్ చేస్తున్నది ఎవరో చూసి, అరే మమ్మీ అని అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి, హాయ్ మమ్మీ, వాట్సాప్ అంటూ అడిగాడు వియాన్. నువ్వు చేసిన పనికి ఒడ్డున పడ్డ చేప పిల్లలాగా నా జీవితం ఎటువైపో తెలియక గిలగిల కొట్టుకుంటున్నాను రా ఇక్కడ అని మనసులో అనుకుని, నేను బాగానే ఉన్నానురా, నువ్వేం చేస్తున్నావు బంగారం అంటూ వణుకుతున్న గొంతుతో అడుగుతూ ఉంది వనజ. చాలా బోర్ కొట్టి టీవీ చూస్తున్నాను మామ్ అంటూ చెప్పాడు వియాన్. అవునా కన్నా, నీకు అంత బోర్ కొడితే వెంటనే బయలుదేరి అర్జెంటుగా ఇంటికి రామ్మా, ఇక్కడ మంచి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం ఒకటి ఉంది అంటూ చెప్పింది వనజ. ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామా? ఏంటి మమ్మీ అది? ఎగ్జైట్ అవుతూ అడిగాడు వియాన్. అదా, కోడలి రాక అత్తగారి కేక అని సరికొత్త ప్రోగ్రాం నానా. ఇప్పటి వరకు నువ్వే కాదు మన ఆడియన్స్ కూడా ఎక్కడా చూసి ఉండరు, చూశారు అంటే చాలా థ్రిల్ ఫీల్ అవుతారు అంటూ చెప్పింది వనజ. అవునా, టైటిల్ వింటూ ఉంటేనే ఏదో ఫ్యామిలీ డ్రామా అనిపిస్తూ ఉంది. అయినా నీకు తెలుసు కదా మమ్మీ, ఇలాంటి ఫ్యామిలీ డ్రామాలు అంటే నాకు తలపోటు అని. ప్లీజ్ దయచేసి వీటిలోకి నన్ను లాగాలి అని చూడకు, ఏదైనా ఉంటే నువ్వు పెద్దమ్మ చూసుకోండి అంటూ చెప్పాడు వియాన్. చూడవలసిన ఘోరమంతా మొన్న వీడియో కాల్లోనే చూసి చచ్చాం కదా, ఇంకేం చూస్తాం మా బొందా అని మనసులో అనుకుని, చూసుకునే స్టేజ్ ఎప్పుడో దాటిపోయింది నాన్న, ఇప్పుడు చేతల స్టేజ్కి వచ్చేసింది. అయినా కథలో ప్రధాన పాత్రధారుడివి అయినా నువ్వు రాకపోతే ఎలా చెప్పు? తీరమేంటో తెలియక నడి సంద్రంలో కొట్టుకుపోతున్న మాకు ఒక దారి చూపించడానికైనా సరే నువ్వు తప్పనిసరిగా రావాలి కన్నా అంది వనజ.
అబ్బా ఏంటి మమ్మీ, నేను ఆ ఇంటి నుంచి వచ్చేసినా కూడా నీ పిచ్చి నిన్ను వదిలేసి పోలేదా ఏంటి? ఎప్పుడు ఏం మాట్లాడతావో ఎవ్వరికీ ఏమీ అర్థమయ్యి చావదు. నీ అర్థం పర్థం లేని మాటలతో మనుషుల్ని జ్యూస్ చేసుకుని తాగేస్తున్నావు తెలుసా అంటూ చిరాకు పడ్డాడు వియాన్. తగ్గించుకుందామని ఎంత ప్రయత్నించినా నాకు మీరు ఆ అవకాశం ఇవ్వట్లేదు కదరా. ఏదో ఒక తలపోటు తెచ్చి నా నెత్తి మీద పెడుతూనే ఉన్నారు కదా. ఇప్పుడు నువ్వు ఇంత చిరాకు పడినా ఉపయోగం ఉండదు బంగారం. ఎందుకంటే ఆల్రెడీ కోడలు వచ్చేసింది. కొడుకు రాకపోతే అంత బాగోదు. హారతి ఇద్దరికి కలిసే కదా ఇవ్వాలి అంది వనజ. ఏంటి కోడలు వచ్చింది కొడుకు రాలేదా? అంటే విహాన్ అన్నయ్య భార్య వచ్చింది, అతను ఇంకా రాలేదు అంటున్నావు అంతే కదా? అయినా వాళ్ళేమి కొత్త జంట కాదు కదా మమ్మీ, హారతి ఇవ్వడానికి కలిసి ఇద్దరు ఇంట్లో అడుగు పెట్టడానికి. ముందు తనని లోపలికి వచ్చేయమను, ఆ తర్వాత విహాన్ వాడే వస్తాళ్లే అని విహాన్ అనడంతో, ఒరే పిచ్చి నా కొడక, వచ్చింది నా పెద్ద కోడలు కాదురా, నా చిన్న కోడలు. అంటే నువ్వు బలవంతంగా తాళి కట్టిన నీ భార్య. తెలుగింటి టీవీ సీరియల్లో సాంప్రదాయమైన అచ్చ తెలుగు కోడల్లా సూట్ కేసుతో సహా వచ్చి గుమ్మంలో నిలబడింది. నువ్వు వస్తేనే గాని హారతిచ్చి లోపలికి ఆహ్వానించడానికి లేదు, త్వరగా రా అంటూ అరిచింది వనజ. ఆ మాటతో బాబుకి మబ్బులు విడిపోగా, ఏంటి అనిష అక్కడికొచ్చిందా? అదెందుకు అక్కడికొచ్చింది? ఎప్పుడొచ్చింది? అసలు ఎలా వచ్చింది అంటూ కంగారుగా అడిగాడు వియాన్. అబ్బా, కోడలు వచ్చింది అంటే వెంటనే అక్కడి నుంచి బయలుదేరడం మానేసి ఈ ప్రశ్నలేంట్రా సుపుత్ర? పేరు తెలియదు కానీ ఆ అమ్మాయి మనను బలవంతంగా పెళ్లి చేసుకున్న అమ్మాయే అని తెలుసు. కరెక్ట్గా 7 గంటలు గడియారంలో కొట్టగానే ఆ అమ్మాయి గుమ్మంలో అడుగుపెట్టింది. వచ్చి అరగంట అవుతుంది. క్యాబ్లో వచ్చింది. చూస్తూ ఉంటే ఈ ఇంటి చిన్న కోడలుగా సెటిల్ అయిపోవడానికి బాగా ప్రిపేర్ అయి కొంచెం ఎక్కువగా మేకప్ పూసుకుని వచ్చినట్లు కనిపిస్తుంది. ఈ వివరాలు సరిపోతాయా? ఇంకేమన్నా కావాలా అంటూ అడిగింది వనజ. ఇక్కడికి వస్తే ఏదో ఒకటి చేసి దాన్ని తిరిగి పంపించేస్తాను అని అక్కడికి వచ్చినట్లుంది. వస్తున్నా, దాని అంతు చూస్తాను అంటూ కాల్ కట్ చేసి తాను ఎలా ఉన్నాడో కూడా చూసుకోకుండా అక్కడి నుంచి బయలుదేరాడు వియాన్. నీరసంగా ఇంటికి వచ్చిన రిషికని చూసి, పాపకి రోజుకో సినిమా చూపిస్తున్నట్లున్నాడు బాబు, ఈ రోజేం చూపించాడో ఏంటో అని మనసులో అనుకుని, ఈ రోజేమైందే అంటూ క్యూరియాసిటీగా అడిగింది కావ్య. వచ్చి ఆమె పక్కనే నీరసంగా వాలిపోతూ, ముద్దు పెట్టేశాడే అంటూ దిగులుగా చెప్పింది రిషిక.
ఏంటి ముద్దు పెట్టాడా? ఎవరికే? నీకేనా అంటూ ఆశ్చర్యంగా అడిగింది కావ్య. నాకైతే ఎగిరి గంతేస్తూ ఆ విషయం చెప్తాను, కానీ ఇలా నీరసంగా ఎందుకు చెప్తానే? ఏడు మొహం పెట్టుకుని చెప్పింది రిషిక. అవును కదా, నేను అలా ఆలోచించడం మర్చిపోయాను. ఇంతకీ బాబు ఎవరికి ముద్దు పెట్టాడు? ఎవరు ఆ దురదృష్టవంతురాలు? ఆమె నీకన్నా అంత అందంగా ఉంటుందా అంటూ అడిగింది కావ్య. ఏమో, పొద్దుటి నుంచి మాస్క్ పెట్టుకుని ఆఫీస్ అంతా తిరుగుతూ ఉండడం వలన మొహం కనిపించలేదు. కనీసం ముద్దు పెట్టుకునేటప్పుడైనా ఆమె మొహం చూద్దాము అంటే ఆ దృశ్యం చూసిన వెంటనే నాకు బీపీ డౌన్ అయ్యి కింద కూలబడి గట్టిగా కళ్ళు మూసుకున్నాను. పైగా విహాన్ అడ్డుగా ఉన్నాడు. అందులోనూ లైట్గా చీకటి కూడా పడుతూ ఉండడంతో నాకు ఆ అమ్మాయి కళ్ళు తప్ప మొహం సరిగ్గా కనిపించనే లేదు అంది రిషిక. అవునా, అయితే బ్రతికిపోయినట్లే కదా అని కావ్య అనడంతో, ఏంటి బ్రతికిపోవడం? నేను దానిని చంపకుండా అంత తేలిగ్గా వదిలేస్తాను అని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? చచ్చినా వదలను, చంపే తీరుతాను అంటూ సీరియస్ అయ్యింది రిషిక. ప్రతి దానికి ఎందుకే అంత ఓవర్ రియాక్ట్ అయిపోతావు? అయినా బ్రతికిపోయినట్లే అన్నది తనని కాదు నిన్ను అంది కావ్య. ఏంటి నన్నా? సీరియస్గా చూస్తూ అడిగింది రిషిక. హా అవును నిన్నే. ఇప్పుడు ఆ అమ్మాయి మొహం నువ్వు చూడలేదు అంటే ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందో నీకు తెలియలేదు అనే కదా అర్థం. అది తెలియకపోతే నాకన్నా ఏమీ బాగుండదులే, అందుకే మాస్క్ పెట్టుకుని తిరుగుతుంది అని నువ్వు ఎక్కడో మనసులో ఓ చిన్న సాటిస్ఫాక్షన్ ఉండిపోవడంతో హ్యాపీగా బ్రతికేస్తావు. అదే ఆమె మొహం చూసావే అనుకో, ఆ అమ్మాయి నీకన్నా అందంగా ఉండి ఆ అందం చూసి నీకు మతి పోయిందే అనుకో, ఆ అందానికి మన గురుడు ఎక్కడ పడిపోతాడా అన్న భయంతో పోయిన ఆ మతితో పాటే ప్రాణం కూడా పోతుంది. ఆ తర్వాత ఎంత ఏడ్చినా ప్రయోజనం ఉండదు కదా, అందుకే బ్రతికిపోయావు అన్నాను అంటూ క్లారిటీ ఇచ్చింది కావ్య. సీరియస్గా ఆమె వైపు చూస్తూ, లైఫ్ లాంగ్ శనీశ్వరుడినైనా నెత్తి మీద పెట్టుకుని హ్యాపీగా తిరగొచ్చేమో కానీ నీలాంటి కంత్రి దాన్ని ఫ్రెండ్గా వేసుకుని పక్కన పెట్టుకుని మాత్రం అర నిమిషం కూడా ఆనందంగా బ్రతకలేము. ఒక్క సెకండ్ కూడా నేను సంతోషంగా ఉంటే చూసి వార్వలేని సుప్పనాతి బుద్ధి నీది, చిచి అంటూ రూమ్లోకి వెళ్ళిపోయింది రిషిక. ఆ మాటలకి చాలా కూల్గా రియాక్ట్ అవుతూ టేబుల్ పై ఉన్న లేస్ ప్యాకెట్లోంచి ఒక లేస్ తీసుకుని నోట్లో వేసుకుంటూ, నిజాలు చెప్తే అందరూ అలాగే కనిపిస్తారు మరి అంటూ లైట్ తీసుకుంది కావ్య. హాల్లో చేతులు నలిపేసుకుంటూ కంగారు పడిపోతూ మాటి మాటికి బయటికి చూస్తూ ఉన్నారు కాత్యాయని వనజ.
క్షణాలు గడిచే కొద్దీ వారిలో టెన్షన్ అంతకంతకు పెరిగిపోతూ ఉంది. అబ్బా, ఏ క్షణంలో మన విహాన్ ఆ అమ్మాయి మెడలో తాళి కట్టి మన ఇంటికి తీసుకువచ్చాడో కానీ ఆ క్షణం నుంచి ప్రతి క్షణం ఒక యుగంలా దినదిన గండం నూరేళ్ల ఆయుష్లా గడుస్తుందక్క. ఎటు నుంచి ఏ ముప్పు ముంచుకు వస్తుందో ఏమీ అర్థమై చావట్లేదు అంటూ తల బాదుకుంది వనజ. ఆ మాటకి సీరియస్గా ఆమె వైపు చూస్తూ, అంటే ఏంటి నీ ఉద్దేశం? నా కోడలు ఈ ఇంట్లో అడుగుపెట్టడం వల్లనే నీకు ఈ టెన్షన్స్ ప్రాబ్లమ్స్ మొదలైపోయాయి అంటున్నావా? అంటే ఇందులో నీ కొడుకుది తప్పేమీ లేదు అంటున్నావు అంతే కదా అంటూ సీరియస్ అయ్యింది కాత్యాయని. ఆమె అలా అనడంతో, అబ్బా అక్క, ఇప్పుడు నీ కోడలు నా కోడలు అనుకుంటూ కొట్టుకునే పొజిషన్లో మనం లేమక్క. ఇంటిలో ఏ యుద్ధాలు జరగకుండా ఎలా ఆపాలో అర్థం కాక బీపీలు షుగర్లు తెచ్చుకునే స్టేజ్లో ఉన్నాము. కొంచెం అర్థం చేసుకుని ఇప్పుడు ఏం చేయాలో అది ఆలోచించు ముందు. అయినా కొన్ని కొన్ని నిజాలు చేదుగా ఉన్నా సరే ఎవరు చెప్పినా మనం ఒప్పుకుని తీరాలి దీనంగా అంది వనజ. అది నిజమే కదా, ఏదో మన అదృష్టం బాగుండి ఇప్పటివరకు పైనున్న అఖిల కానీ కింద రూమ్లో ఉన్న మావయ్య గారు కానీ బయటికి రాలేదు కాబట్టి సరిపోయింది. ఇక్కడ జరుగుతున్న ఘోరం వాళ్ళు చూడలేదు. పొరపాటున వీళ్లలో ఎవరైనా బయటికి వచ్చి గుమ్మంలో నిలబడిన ఆ అమ్మాయిని చూసినా మనకి ప్రమాదమే, ఇంట్లో రచ్చ రచ్చ అవుతుంది అని కాత్యాయని అనడంతో, వాళ్ళు చూడకపోయినా రచ్చ అయ్యే సమయం వచ్చేసిందక్క అంటూ బయటికి భయంగా చూస్తూ నీరసంగా చెప్పింది వనజ. ఆమె అలా అనడంతో, ఏమైంది, విహాన్ వచ్చేసాడా కంగారుగా కాత్యాయని అనడంతో, కాదు విహాన్ వచ్చాడు అని చెప్పింది వనజ. ఏంటి విహాన్ వచ్చాడా అంటూ అటువైపు తిరిగి చూడగా అప్పుడే కారు దిగుతూ కనిపించారు విహానిక, శశిక. వాళ్ళిద్దరిని చూసి దేవుడా, ఇప్పుడు ఈ పిల్ల ఆ పిల్లని చూసింది అంటే ఇంకేమైనా ఉందా, చెల్లి నా బంగారు తల్లి అంటూ ఇల్లంతా తిప్పి మరీ చూపించి, నువ్వు కూడా నాకు తోడుగారా, మొత్తం ఈ ఇంటిని పీకి పందిరి వేద్దామని ఆ పిల్లని రెచ్చగొట్టి మన మీదకు వదిలేస్తుంది. ఆ తర్వాత ఆ వేసిన పందిరి పచ్చగా ఉండాలని మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా అదంతా వృధా అవుతుంది తప్ప పందిరి ఎండకుండా ఆపలేము వనజ అంది కాత్యాయని. అబ్బా, కాసేపు ఆ అర్థం కాని భాష ఆపి కొంచెం తెలుగులో మాట్లాడక్క, అసలే ఇక్కడ ఏం జరుగుతుందో తెలియక నేను టెన్షన్తో చస్తూ ఉంటే మధ్యలో నీ తొక్కల భాష ఒకటి అంటూ అరిచింది వనజ.
ఆమె వైపు బాధగా చూస్తూ, నేను మాట్లాడే భాష ఏంటో కూడా అర్థం చేసుకోలేకపోతున్నావు అంటే నువ్వు ఎంత టెన్షన్లో ఉన్నావో నాకు అర్థమవుతుంది. ఈ టెన్షన్లో నువ్వు పోకుండా ఉండడానికి బీపీ ట్యాబ్లెట్ తెచ్చి నీకు ఇవ్వగలను, అంతే తప్ప నిన్ను మాత్రం ఈ టెన్షన్ నుండి నేను రక్షించలేను. నువ్వు, నీ కొడుకు, నీ కోడలు ప్రాబ్లం ఇది కాబట్టి సొల్యూషన్ కూడా మీరే ఆలోచించుకోండి. దయచేసి నన్ను ఇందులో లాక్కండి ప్లీజ్. నా కొడుకు కోడలు వచ్చారు, వెళ్ళి వాళ్ళకి టీ పెట్టుకోవాలి అంటూ అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోయింది కాత్యాయని. ఆమె వెళ్ళిన వైపు కోపంగా చూస్తూ, అక్క సరైన సమయం చూసి నాకు హ్యాండ్ ఇస్తున్నావు కదూ, చెప్తా, నాకు సమయం వస్తుంది, కాదు కాదు నీ కోడలు వచ్చేలా చేస్తుంది, అప్పుడు అప్పుడు చెప్తా నీ సంగతి అని మనసులో అనుకుని టెన్షన్గా గోళ్ళు కొరుకుతూ శశిక అనీషని ఎక్కడ చూస్తుందో అన్న భయంతో అటువైపే చూస్తూ ఉంది వనజ. నడుం చాలా నొప్పిగా అనిపించడంతో అటూ ఇటూ చూడకుండా మెల్లిగా నడుచుకుంటూ లోపలికి వస్తున్న శశిక పక్కనే లాన్లో బెంచ్ మీద కూర్చుని వియాన్ కోసం ఎదురు చూస్తూ ఉన్న అనీషని చూడలేదు. దాంతో అమ్మయ్యా అని రిలాక్స్డ్గా మనసులో ఫీల్ అయి గట్టిగా ఊపిరి తీసుకుంది వనజ. అప్పుడే లోపలికి వచ్చిన శశిక ఆమె అంత రిలాక్స్డ్ అవడం చూసి, ఏమైంది అత్తయ్య, ఏదో ట్రైన్ వచ్చి గుద్దేస్తుంది అనుకున్న ఆఖరి నిమిషంలో ఎవరో వచ్చి మిమ్మల్ని పక్కకి లాగేసి బ్రతికించినట్లు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అంటూ ఆమెను అడుగుతూ ఉండగా, మమ్మీ అంటూ గట్టిగా వినిపించింది వియాన్ వాయిస్. అది విన్న వనజకి ఆనందం పోయి మళ్ళీ నీరసం వచ్చేయడంతో, అయినా ఏం లాభమే, నేను పక్కకు వచ్చినా సరే ట్రైన్ నా వెంటపడి మరీ నన్ను గుద్దడానికి సిద్ధంగా ఉంది, ఈ యాక్సిడెంట్లో నేను పోవడం గ్యారంటీ అంటూ, అక్కా నీ కొడుకు వచ్చాడే అని గట్టిగా అరిచింది ఆమె. అది విన్న కాత్యాయని, అయ్యయ్యో అప్పుడే వచ్చేసాడా, నేను ఇంకా ఏమీ సిద్ధం చేయలేదు, ఈ వనజొకతి తన టెన్షన్తో నా ప్రాణం తీసేస్తుంది, సమయానికి వీక్షిక కూడా ఇంకా ఇంటికి రాలేదు, ఇంటికి పెద్ద కోడలనైనందుకు అన్ని బాధ్యతలు నా మీదే పెట్టేస్తున్నారు అందరూ అని మనసులో అనుకుంటూ హారతి పళ్ళెం సిద్ధం చేసుకుని అది పట్టుకుని అంతా రెడీ అంటూ బయటికి వచ్చింది కాత్యాయని. తమకి మూడు దిక్కుల్లో ఉన్న ఆ ముగ్గురిని చూసి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, వాడొచ్చి మమ్మీ అని పిలవడం ఏంటి, అది విని నువ్వు మా మమ్మీని నీ కొడుకు వచ్చాడు అంటూ పిలవడం ఏంటి, మమ్మీ ఏమో రెడీ అంటూ హారతి పళ్ళెం పట్టుకుని రావడం ఏంటి, ఎంత మీ తింగరి కోడలు ఈరోజు నా కంపెనీని ఒక ప్రాబ్లం నుంచి కాపాడినంత మాత్రాన ఇలా హారతులు కట్రా ఇచ్చి మరీ దాన్ని ఈ ఇంటి మహారాణిని చేసేవలసిన అవసరం లేదు.
అలా చేస్తే ఇప్పటి వరకు మన నెత్తి మీద ఆడుతూ ఉన్న నాట్యం కాస్త మేడెక్కి అక్కడ ఆడుతుంది ఈ తింగర్ మేడం అసహనంగా అన్నాడు విహాన్. ఆ మాటతో అతను భుజం మీద తన వేలుతో చిన్నగా గోకుతూ, హలో హస్బెండ్ గారు, మా అత్తగారులు హారతి పళ్ళెం పట్టుకుని సిద్ధమైంది ఎప్పుడో వచ్చిన ఈ పాత కోడలు గురించి కాదండి, ఈరోజే కొత్తగా రాబోతున్న సరికొత్త కోడలు గురించి, అంతే కదా అత్తలు అంటూ వారిని అడిగింది శశిక. రాబోతున్నా కాదే, ఆల్రెడీ వచ్చి గంట అవుతుంది. ఇంకా రాని మొగుడు కోసం ఎదురు చూస్తూ పాపం మంచు వలన చలికి వణుకుతూ బయట లాన్లో వెయిట్ చేస్తూ ఉంది. పాపం చూడు, మంచుకు తడుస్తూ ఉన్న రాతి శిలలా ఎంత ఒద్దిగ్గా అక్కడ కూర్చుందో అని కాత్యాయని అనడంతో అటువైపు తిరిగి చూశారు అందరూ. అక్కడ బెంచ్ మీద కూర్చుని ఫోన్లో గేమ్ ఆడుకుంటూ ఉంది అనీషా. ఆమెని చూసిన వియాన్కి చాలా కోపం రావడంతో చెప్తాను దీని సంగతి అని పళ్ళు కొరుకుతూ అంటూ ఆవేశంగా బయటికి వెళుతున్నాడు. అయ్యో మరిది గారు, నేను వస్తున్నాను, ఒక్క నిమిషం ఉండండి అంటూ అతన్ని వెనక వెళ్ళబోయిన శశిక చెయ్యి పట్టుకుని ఆపి, నువ్వెక్కడికి వెళుతున్నావు పాప? చప్పట్లు కొట్టి మరీ ఎంకరేజ్ చేసి తన మెడలో నువ్వే ఆ తాళి పడేలా చేశావు అని ఆ పిల్లకి ఇప్పటికే నీ మీద పీకల దాకా కోపం ఉండి ఉంటుంది. ఈ సమయంలో నువ్వు వెళ్ళి హాయ్ హలో చెల్లి, welcome to our అత్తవారిల్లు అంటూ తెలుగురాని యాంకర్లా ఇక్కిలించావు అంటే నీకోసమే ఎదురు చూస్తున్నాను రావే నా తల్లి అంటూ మీదపడి పీక కొరికి చంపినా చంపేస్తుంది. అసలే 2 డేస్లో ఆ రోహిత్కి డిజైన్స్ ఇస్తాను అని మాట ఇచ్చి చచ్చావు. ఎందుకైనా మంచిది, ఆ వర్క్ కంప్లీట్ అయ్యే వరకు నువ్వు కొంచెం ఆ పిల్లకి దూరంగా ఉండు అంటూ హెచ్చరించాడు విహాన్. అంటే ఆ తర్వాత చచ్చిపోయినా పర్వాలేదా మీకు? కోపంగా పళ్ళు కొరుకుతూ అడిగింది శశిక. చిన్నగా ఇకిలిస్తూ, ఏమో ఆ తర్వాత మీ ఇష్టం, మీకు ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలా కానిచ్చేయండి, నేనేమీ అడ్డురాను, ప్రస్తుతానికైతే నువ్వు నాతో రా అంటూ చెప్పి ఆమె నడుం నొప్పి గుర్తు రావడంతో ఆమెను చేతుల్లోకి ఎత్తుకుని తన గదిలోకి తీసుకువెళ్ళిపోతూ ఉన్నాడు విహాన్. అతనితో వెళ్ళడం ఇష్టం లేక వెనక్కి తిరిగి బయట ఏం జరుగుతుందో క్యూరియాసిటీగా చూస్తూనే సకిలిస్తూ ఉంది శశిక. అదేమీ పట్టించుకోకుండా ఆమెను తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయాడు విహాన్. అది చూసి, ఏంటక్కా ఇంట్లో మరో ప్రళయం రాబోతుంది అని తెలుసు కూడా తమకేమీ పట్టదు అన్నట్లు వాళ్ళిద్దరూ అలా గదిలోకి వెళ్ళిపోతున్నారు. కనీసం మనకి పక్క నుండి ధైర్యం చెప్పడం కోసమైనా మనకు తోడుగా ఇక్కడే ఉండవచ్చు కదా అని ఏడుపు మొహం పెట్టుకుని వనజ అనగా, వెళ్ళనివ్వవే బాబు, అది ఉంటే ఈ పెళ్లిలో ప్రధాన పాత్ర మనదే అని మావయ్య గారి దగ్గర మన ఇద్దరిని ఇరికించినా ఇరికించేస్తుంది. ఆ తర్వాత ఈ ఇంట్లో మన స్థానం ప్రశ్నార్థకంగా మిగిలిపోతుంది. కాబట్టి వాళ్ళ సంగతి వదిలేసి వీళ్ళ సంగతి చూడు ముందు అని కాత్యాయని అనడంతో వారిద్దరి వైపు చూసింది వనజ. కోపంగా వెళ్ళి అనీషా ముందు నిలబడ్డాడు వియాన్. కాలు మీద కాలు వేసుకుని నవ్వుతూ గేమ్ ఆడుకుంటూ ఉన్న అనీషా తన ముందు ఎవరో వచ్చి నిలబడడంతో అతని వైపు చూసి వంకరగా నవ్వుతూ చిన్నగా కన్ను కొట్టి వెంటనే మొహంలో ఎక్స్ప్రెషన్ మార్చేసి ఎక్కడ లేని వినయం ప్రదర్శిస్తూ, వచ్చేసారా శ్రీవారు, మీకోసమే గంట నుంచి ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నాను. నా మీద దయతలచి ఎప్పటికైనా మీరు వచ్చినందుకు సంతోషం అంటూ లేచి నిలబడి సిగ్గుతో మెలికలు తిరిగిపోతూ ఉంది ఆమె. రెడ్ కలర్ శారీలో హెయిర్ లీవ్ చేసి చాలా పద్ధతిగా కనిపిస్తూ కూడా మోడర్న్ లుక్ని చూపించే విధంగా రెడీ అయిన అనీషని చూసి ఒక్క క్షణం స్టన్ అయిన వియాన్ మరుక్షణమే స్పృహలోకి వచ్చి, నువ్వెందుకు వచ్చావే ఇక్కడికి అంటూ సీరియస్గా పళ్ళు కొరుకుతూ అడిగాడు. అదేంటి శ్రీవారు అలా అడుగుతారు, మీకు ముందుగానే చెప్పాను కదా, ఈరోజు మా అత్తవారింట్లో గృహప్రవేశం చేయడానికి ముహూర్తం పెట్టించుకున్నాను. ఆ ముహూర్తానికి నాకు హారతిచ్చి లోపలికి ఆహ్వానించడానికి మీరు సిద్ధంగా ఉండండి అని. అప్పుడే మర్చిపోయారా? ఆఫీస్ పనిలో పడితే అంతే, మీరు ఎప్పుడూ ఇలాగే చేస్తూ ఉంటారు, ఏదీ గుర్తుండదు అంటూ చిన్నగా నవ్వుతూ అతని బుగ్గ గిల్లింది అనీషా. ఆ బుగ్గ మీద చెయ్యి వేసుకుని రుద్దుకుంటూ సీరియస్గా ఆమెను చూస్తూ, ఇంకొక క్షణం ఇక్కడే ఉన్నావు అంటే చంపి పడేస్తాను, మర్యాదగా బయటకు పో అంటూ తన వేలు ఆమెకు చూపిస్తూ బెదిరించాడు వియాన్. అప్పుడే ఎందుకు పోవాలి తను అంటూ సీరియస్గా వినిపించింది మాధవరావు గొంతు. దానితో అదిరిపడిన అందరూ అటువైపుకి చూడగా ఇంటి హాల్లో సీరియస్గా వారి వైపే చూస్తూ కనిపించాడు మాధవరావు. అతన్ని అక్కడ చూసిన కాత్యాయని వనజకి గుండె జారి కడుపులోకి వచ్చేయడంతో బొమ్మల్లా ఏ కదలిక లేకుండా అలాగే నిలబడిపోయారు. అబ్బా, ఈయన కూడా ఇప్పుడే రావాలా అంటూ అసహనంగా ఫీల్ అవుతూ అతన్ని చూసి పళ్ళు కిలిస్తూ ఉన్న అనీషా దగ్గరికి కొంచెం జరిగి ఆమె చెవి దగ్గర, తాతయ్య దగ్గర నోరు విప్పి ఏ విషయమైనా చెప్పావో ఆడపిల్లవే అని కూడా చూడను, గుర్తుపెట్టుకో అంటూ చిన్నగా వార్నింగ్ ఇచ్చి అదే తాతయ్య అంటూ అతని దగ్గరికి వెళ్ళాడు వియాన్. అతని వైపు సీరియస్గా చూస్తూ, ఎవరా అమ్మాయి, ఎందుకు తనని వెళ్ళిపోమని నువ్వు బెదిరిస్తున్నావు అంటూ అడిగాడు మాధవరావు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? మాధవరావుకి వియాన్ ఏం సమాధానం చెప్తాడు? అనీషా ఇంట్లోకి ఎంటర్ అవుతుందా అవుట్ అవుతుందా తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్.